ఈ వీడియో నచ్చిందా? లైక్ చేసి మీ కామెంట్స్ ఇవ్వండి. మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
నటి Hansika Motwani తన ఇన్స్టాగ్రామ్ ఖాతా నుండి ఇంటిపేరును తొలగించడంతో విడాకుల గురించి పుకార్లు మొదలయ్యాయి. అయితే, ఆమె numerology ప్రకారం తన ఇంటిపేరులో స్పెల్లింగ్ మార్చారని వార్తలు వస్తున్నాయి. ఈ విషయంలో అసలు వాస్తవం ఏమిటో తెలుసుకుందాం. సాధారణంగా పెళ్లైన తర్వాత ప్రతి అమ్మాయి ఇంటిపేరు మారుతుంది అన్న విషయానికి అందరికీ తెలిసిందే. అందులో భాగంగానే చాలామంది హీరోయిన్లు వివాహం జరిగిన తర్వాత తమ భర్త పేరును లేదా భర్త ఇంటి పేరును తమ ఇంటి పేరుగా మార్చుకొని social media ఖాతాలో చలామణి అవుతూ ఉంటారు. అయితే అనుకోకుండా ఆ ఇంటి పేరును తొలగిస్తే మాత్రం పలురకాల రూమర్స్ వినిపిస్తాయన్న విషయానికి అందరికీ తెలిసిందే. ఈ క్రమంలోనే ఎవరైతే తమ భర్తల నుండి దూరం కాబోతున్నారో అలాంటివారు ముందస్తు హింట్ ఇస్తూ ఇంటిపేరు తొలగించి అందరినీ ఆశ్చర్యపరుస్తూ ఉంటారు. ఇప్పటికే అలా ఎంతోమంది మొదట social media ఖాతాలో ఇంటిపేర్లు తొలగించి విడాకులకు హింట్ ఇచ్చి ఆ తర్వాత కొంతకాలానికి నిజంగానే విడాకులు తీసుకున్నారు. అయితే ఇప్పుడు ప్రముఖ హీరోయిన్ Hansika Motwani కూడా ఇన్స్టాగ్రామ్ నుండి ఇంటిపేరును మార్చడంతో ఇక ఈమె విడాకులకు సిద్ధమవుతోందా అంటూ సరికొత్త రూమర్ తెరపైకి వచ్చింది. మరి అసలు విషయానికి ఏమిటో ఇప్పుడు చూద్దాం. అల్లు అర్జున్ హీరోగా వచ్చిన Desamuduru సినిమాతో తొలిసారి హీరోయిన్గా ఇండస్ట్రీకి పరిచయమైంది హన్సిక. మొదటి సినిమాలోనే అమాయకత్వంతో అందరి దృష్టిని ఆకట్టుకున్న ఈ సొట్టబుగ్గల సుందరి తెలుగు, తమిళ్లో వరుసగా హిట్ చిత్రాలలో నటించి మెప్పించింది. అతి తక్కువ సమయంలోనే భారీ పాపులారిటీ అందుకున్న ఈమె హిందీ సినీ రంగంలోకి కూడా అడుగుపెట్టి అక్కడ కూడా పలు చిత్రాలు చేసింది. కెరియర్ పీక్స్లో ఉండగానే 2022లో వ్యాపారవేత్త Sohail కతురియాతో 7 అడుగులు వేసింది. ఇదిలా ఉండగా గత కొంతకాలంగా వీరిద్దరి మధ్య విభేదాలు వచ్చాయని, అందుకే హన్సిక ఒంటరిగా తన తల్లితో కలిసి జీవిస్తోంది అంటూ వార్తలు వినిపిస్తున్న వేళ ఇప్పుడు సడన్గా ఈమె social media ఖాతా నుండి ఇంటి పేరును కూడా తొలగించడంతో ఈ రూమర్స్ నిజమేనని అందరూ నమ్ముతున్నారు. అసలు విషయంలోకి వెళ్తే, చాలామంది హీరోయిన్స్ numerology ప్రకారం తమ పేర్లను మార్చుకుంటున్న విషయానికి తెలిసిందే. అందులో భాగంగానే తన ఇంటి పేరులోని Motwani spelling మార్చింది. numerology ఆధారంగా తన ఇంటి పేరులో స్పెల్లింగ్ మార్చుతూ నుంచీగా మార్చుకుంది. numerology ప్రకారం ఇప్పటికే ఎంతోమంది హీరోయిన్లు తమ పేర్లలో మార్పులు చేసుకున్న విషయానికి తెలిసిందే. ఇక అందులో భాగంగానే ఇప్పుడు ఈమె కూడా మార్పు చేసుకోవడం జరిగింది. హన్సిక కెరియర్ విషయానికొస్తే, child artist గా కెరియర్ మొదలుపెట్టిన ఈమె షకలక బూమ్ బూమ్ వంటి హిట్ సీరియల్స్లో కూడా నటించింది. హృతిక్ రోషన్ నటించిన కోయి మిల్ గయా అనే చిత్రంలో కూడా child artist గా నటించిన ఈమె వరుస సినిమాలు చేస్తూ హీరోయిన్గా భారీ పాపులారిటీ సొంతం చేసుకుంది. మొత్తంగా హన్సిక ఇంటిపేరు మార్పు వెనుక విడాకుల కారణం కాకుండా numerology మాత్రమే అసలు కారణం అని స్పష్టమవుతోంది. సోషల్ మీడియాలో ఇలాంటి పుకార్లకు అవకాశం ఉన్నప్పటికీ పూర్తి వాస్తవాలు తెలుసుకోవడం ముఖ్యం.